చేపల చెరువు అనుకుంటారేమో అండి. రాత్రి కురిసిన అకాల వర్షాల వల్ల వరి చేను అయితే ఇట్లా నీటి మునిగిపోయి సుతలైతే కనిపిస్తున్నాయి. రాత్రి కురిసిన వర్షానికి మొత్తం పేకేరు గ్రామంలో ఉన్న వరి పొలాలన్నీ ఒక చెరువునైతే తలపిస్తున్నాయండి. వరి పొలాలు దుబ్బు చేసే సమయంలో ఇలా నీట మునగడం వల్ల రైతులైతే ఎంతో ఆందోళనకరంగా ఉన్నారు. ఎందుకంటే దుబ్బు చేసే టైంలో ఇలా మునగడం వల్ల దు దుబ్బుల సంఖ్య తక్కువైపోతుంది. అలాగే రేపొద్దున్న దిగుబడిపై ప్రభావం చూపుతుంది కాబట్టి రైతులు చాలా ఆనంద ఆందోళన అయితే ఉన్నారు. దీనికి కారణం రాత్రి కురిసిన అకాల వర్షాలతో పాటు మనకి డ్రైనేజీ వ్యవస్థ అనేది సరిగ్గా లేకపోవడం జరుగుతుంది. ఎందుకంటే గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నక్కల కాలువ అనేది డ్రైనేజ్ అండి అది అది తవ్వకపోవడం వల్ల రైతులకి చాలా నష్టం అయితే జరుగుతుంది. తక్షణమే దాని పూడుకు పనులు తీ తీయించాలని రైతులు కోరుకుంటున్నారండి.